శ్రీమాత్రే నమః. వ్యాస గరుడ నలభై ఒకటి ధర్మకాండ ప్రేతకల్పం తరువాయి భాగం. మీ నామధేయాలు విచిత్రంగా వినిపిస్తున్నాయి. ఇవి అర్థం లేనివని నాకు అనిపించటం లేదు. మీరు నాకు విస్తారంగా మీ గురించి వివరించండి అని బ్రాహ్మణుడు ఆదేశించగానే ఆ ప్రేతాలు ఒకటికొకటిగా ఇలా చెప్పసాగారు. బ్రాహ్మణోత్తమ, ఒకమారు నేను శ్రాద్ధం పెట్టవలసి వచ్చినప్పుడు ఒక బ్రాహ్మణుని నియమించుకున్నాను. ఆ వృద్ధ బ్రాహ్మణుడు నడవలేక నడుస్తూ బాగా ఆలస్యంగా వచ్చాడు. నేను ఆకలి తాళలేక శ్రాద్ధకర్మ చేయకుండానే ఆ శాకపాకాలను తినివేశాను. బ్రాహ్మణునికి పర్యుషత అనగా పాసిపోయిన అన్నాన్ని ఎక్కడి నుంచో తెప్పించి మరీ పెట్టాను. నేను ఇలా దుష్టప్రేతాన్ని కావటానికి, నా పేరు పరిషతుడు కావటానికి కూడా అదే కారణం. బ్రాహ్మణ దేవత, నా పేరు శుచిముఖుడు. నేను ఒకనాడు బ్రాహ్మణి తీర్థస్నానానికై భద్రవట తీర్థానికి వచ్చింది. ఆమెతో ఆమె ఐదేళ్ల కొడుకున్నాడు. ఆమె అతన్ని చూసుకుని జీవిస్తున్నట్లుంది. నేనప్పుడు క్షత్రియ యువకునిగా జన్మించి ఉన్నాను. అలవిమీరిన ఒళ్ళు పోరు క్రూరత్వాలతో ప్రజలను హింసిస్తుండేవాడిని. నేను ఆ బ్రాహ్మణి పుత్రుల దారి కాచి అతని తలపై పిడికిలతో బాది వారి సామాన్లన్నిటినీ లాగేసుకున్నాను. ఆ పసివాడు దాహం దాహమని ఏడుస్తుంటే తల్లి అతనికి ఒక చిన్న పాత్రతో నీళ్ళిచ్చింది. నేను ఆ పాత్రను దౌర్జన్యంగా లాగేసుకుని ఖాళీ చేశాను. భయసంత్రస్తుడై దాహవ్యాకులుడై ఆ పిల్లవాడు అక్కడే అప్పుడే మరణించాడు. అతని తల్లి ఆ గర్భశోకాన్ని తట్టుకోలేక అక్కడే ఉన్న నూతిలో దూకి ఆశవులు పాసింది. ఈ మహాపాపం వల్ల నాకు ఈ ప్రేతయోగం ప్రాప్తించింది. పర్వతాకార శరీరుడినే కానీ నాకు నోరు లేదు. కొంగలాగా సూది ముక్కుంది. నాకు ఆహారం దొరికినా దానిని తినడానికి చాలాసేపు కష్టపడవలసి వస్తుంది. నేను ఆ రోజు బ్రాహ్మణ బాలకుని నీరు తాగనివ్వకుండా చేసినందుకు ఇలా అనుభవిస్తున్నాను. నా ఈ నోరు కలిసిన ముక్కు నా పేరుని సూచీముఖుడుగా చేసింది.
ఓ భూసురేంద్ర, నా పేరు శీఘ్రగుడు. నేనొకప్పుడు ధనవంతుడైన వైశ్యుడను. ఆ జన్మలో నా మిత్రుడొకనితో కలిసి ఇతర దేశాలకు వ్యాపార నిమిత్తమై వెళ్ళాను. నేను కటిక పేదవాణిని కాకపోయినా నా మిత్రుని వద్ద అశేష ధనరాశులు ఉండడంతో నాలో లోభం, దానివల్ల క్రౌర్యం పెరిగాయి. మేమిద్దరం వ్యాపారం చేసి వెనుకకు మరలి వస్తున్నప్పుడు దారిలో తగిలిన ఒక నదిని పడవ సహాయాన దాటుతుండగా సూర్యుడు అస్తమించాడు. మసక చీకట్లో ప్రయాణికులంతా ఎవరి గోలలో వారున్నారు. చాలామంది అలసట కారణంగా కొనుకుపాట్లు పడుతున్నారు. వారిలో నా మిత్రుడు కూడా ఉన్నాడు. అతడు నా తొడ మీద తలపెట్టి నిశ్చింతంగా నిద్రపోసాగాడు. నేను అతనిని ప్రవాహంలోకి తోసేశాను. చీకట్లోనెవరూ చూడలేదు. అతని వద్దనున్న బహుమూల్య ప్రధాలైన రత్నజటిత స్వర్ణాభరణాలు, ముత్యాలు, బంగారు కాసులు అన్నీ పట్టుకుని మా ఊరు వచ్చేశాను. నా మిత్రుని పత్నితో దారి దోపిడీ దొంగలు మాపై దాడి చేయగా ఆమె భర్త దొరికిపోయాడని, వారు అతని సొత్తంతా దోచుకొని అతన్ని చంపేశారని చెప్పేశాను. నేను మరో దారంట తుప్పల వెంట నా సొమ్ము పట్టుకుని పరిగెత్తి ఏదో చావు తప్పి కన్నులట్టుపోయిన తందాన ఇల్లు చేరానని చెప్పాను. నా జీవితాన్నంతటినీ ఆ పాపపు సొమ్ముతోనే గడిపాను. శీఘ్రంగా డబ్బు సంపాదనలో ముందుకెళ్ళానని నన్ను నేను శీఘ్రగు అన్నారని, కానీ ఆ పాపానికి నాకిలా ప్రేతయోనిలో పుట్టుక వస్తుందని ఎవరూ ఎరుగురు కదా. విప్రోత్తమ, నా పేరు రోధకుడు. నేను శూద్రజాతికి చెందినవాడను. రాజభవనం నుండి నాకు పెద్ద పెద్ద గ్రామాలకు వందపై అధికారం ఇవ్వబడింది. నా కుటుంబంలో వృద్ధులైన తల్లిదండ్రులు, ఒక తమ్ముడు మాత్రమే ఉండేవారము. అయినా లోభం కొద్దీ నా తమ్ముడిని వేరే కాపురం పెట్టుకోమని తగలేశాను. వాడికి ఏమీ లేదు. అన్నవస్త్రాలు లేక అవస్థపడుతున్నాడని తెలిసినా నా తల్లిదండ్రులు రహస్యంగా నా గృహం నుండి అన్ని వస్తువులను పంపివేస్తుండేవారు. నేనది విని అగ్గిరాముడైపోయి నా తల్లిదండ్రులను సంకెళ్ళతో బంధించి ఒక గదిలో పడివేశాను.
వారు అతి కష్టం మీద విడిపించుకొని ఆత్మాభిమానం దెబ్బతిన్నదనే బాధతో విషం మింగి మరణించారు. నా తమ్ముడు ఏమీ లేక ఎక్కడెక్కడో తిరుగుతూ ఏమైపోయినాడో తెలియలేదు. వృద్ధులను బంధాలతో వృద్ధం చేశాను కాబట్టి రోధకుడనే పేరు వచ్చి నిలిచింది. ఈ మహాపాపాల వల్ల నేను ఇలా ప్రేతయోనిలో పడి ఉన్నాను. హే విప్రదేవ, నన్ను లేఖకుడు అంటారు. పూర్వము ఉజ్జయిని నగరంలో బ్రాహ్మణునిగా జన్మించాను. మా రాజుగారు నన్ను ఒక బ్రహ్మాండమైన కోవెలకు పూజారిగా నియమించారు. ఆ గుడిలో విభిన్న నామాలతో ఎన్నో విగ్రహాలున్నాయి. స్వర్ణ నిర్మితములై ఆ విగ్రహాలలో అవసరమైన చోట పలు విలువైన రత్నాలు తాపడం చేయబడి ఉన్నాయి. వాటిని రోజూ పూజిస్తూ పుణ్యాన్ని వెనకేసుకోవలసిన నేను లోభమోహాలచే రాకాసి మనసు గలవాడినై డబ్బు వెనకేసుకోవాలనే వాంఛ పుట్టి మహాపాపినైపోయాను. బుద్ధి పాపాసక్తమైపోతే బ్రాహ్మణుడైనా పూజాధికారి అయినా ఒకటే, రాక్షసుడైనా పిశాచమైనా ఒకటే. నేనొక సూదిగా వాడిగా ఉన్న ఇనుప ఆయుధాన్ని చేపట్టి ఆ విగ్రహాలకున్న బంగారాన్ని రత్నాలను పెగిలించివేసి దాచేసుకున్నాను. మర్నాడు ఎప్పటిలాగే కోవిలు తెరిచి గోలగోల పెట్టేశాను, ఏమీ తెలియని వాళ్ళలాగా. రాజుగారు ఆ రూపుమాసిన విగ్రహాలను చూసి ప్రజ్వలితాగ్ని వలె క్రోధంతో రగిలిపోయారు. ఈ పని చేసిన దొంగను దైవద్రోహిని, వాడు బ్రాహ్మణుడైనా సరే పట్టుకొని నేరాన్ని నిరూపించి వానిని నా చేతులతోనే చిత్రవధ చేసి చంపేస్తానని దేవుని ఎదుట ప్రతిజ్ఞ చేశారు. సశేషం.